నామ్ ఎక్స్ప్రెస్ హైవే మీద జరుగుతున్నటువంటి ప్రమాదాలకు తగ్గించడానికి, నివారించడానికి గాను అవగాహన కార్యక్రమం కింద, అలాగే ఈ హైవే అథారిటీ మా సంతమాగులూరు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక నలభై హెల్మెట్లు వాహనదారులకి ఫ్రీగా అందించడం జరిగింది. ఇది ప్రమాదాలు తగ్గించడానికి, టూ వీలర్ పర్టికులర్గా హెల్మెట్ లేకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అందువల్ల ఇక నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారంతా కూడా హెల్మెట్లు లేకుండా హైవే మీదకి రాకూడదని, అలాగే పెట్రోల్ బంకుల్లో కూడా హెల్మెట్ లేకుండా పెట్రోల్ కూడా ఇష్యూ చేయొద్దని చెప్పడం జరుగుతుంది. అలాగే ఏల్చూరు గ్రామంలో కూడా ప్రమాదాలు పెరగడం వల్ల, అక్కడ హైవే అవుట్ సైడ్ గా లేకపోవడం వల్ల గ్రామంలో కూడా దానికి కూడా ఈ హైవే అథారిటీకి సంబంధించిన స్థలంలో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ కూడా సుమారు ఆరు మీటర్లు కూడా మా వాళ్ళు వాళ్ళ పబ్లిక్ అంతా సహకారంతో రిమూవ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో ప్రమాదాలు తగ్గుతాయని ఆశిస్తున్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ హైవే మీదకి వచ్చేటప్పటికి టూ వీలర్స్ కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి కానీ ఈ డ్రైవింగ్ చేయకూడదని, చేసినందువల్ల కంపల్సరీగా మేము కేసెస్ బుక్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తుంది.